మనమందరం చాలా కష్టపడతాం, రోజంతా పని చేస్తాం. కానీ ఎంత సంపాదించినా డబ్బు నిలబడట్లేదు. వచ్చింది వచ్చినట్టే వెళ్ళిపోతుంది. ఒక్కోసారి రావాల్సిన డబ్బు కూడా లాస్ట్ మినిట్లో ఆగిపోతుంది. అసలు ఎందుకు? మన పెద్దలు అంటారు, మనం చేసే పనులే కాదు, మన ఎనర్జీ కూడా మన సంపద మీద ప్రభావం చూపిస్తుంది అని. మనం తెలుసో తెలియకో అలాంటి 5 తప్పులు చేస్తూ ఉంటాం. అవి మన ఇంట్లోకి రావాల్సిన పాజిటివ్ ఎనర్జీని ఆర్ వెల్త్ని బ్లాక్ చేస్తాయి. Hi guys, welcome back to Asal Enduku. ఈరోజు మనం మన పెద్దలు చెప్పిన 5 సింపుల్ ప్రిన్సిపల్స్ చూద్దాం. ఇవి పాటిస్తే మనం వెల్త్ని అట్రాక్ట్ చేయగలం. ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, శుభ్రత. మన పెద్దలు ఎప్పుడూ అంటారు, లక్ష్మీదేవి శుభ్రత ఉన్న చోటే ఉంటుంది అని. ఇది జస్ట్ ఒక మాట కాదు. Think about it. మీరు ఒక చాలా మెస్సీగా, చెత్తగా ఉన్న రూమ్లోకి వెళ్ళారు. మీకు ఎలా అనిపిస్తుంది? చిరాకుగా, నెగిటివిటీ వస్తుంది. మీకు అక్కడ కూర్చొని పని చేయాలి అనే మూడ్ రాదు. అదే ఒక క్లీన్, ఫ్రెష్గా ఉన్న రూమ్లోకి వెళ్తే మీ మైండ్ క్లియర్గా ఉంటుంది. You feel positive. Clean house అంటే క్లీన్ మైండ్. ఒక క్లియర్ మైండ్తోనే మీరు కొత్త ఐడియాస్ గురించి ఆలోచించగలరు, బెటర్గా వర్క్ చేయగలరు. అండ్ బెటర్ వర్క్ ఆటోమేటిక్గా సంపదని అట్రాక్ట్ చేస్తుంది. సో ఫస్ట్ మీరు ఇల్లు, మీ వర్క్ డెస్క్ శుభ్రంగా పెట్టుకోండి. సెకండ్, మీ సింహద్వారం. మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది? మన మెయిన్ డోర్ నుండి. మన పెద్దలు ప్రతిరోజు పొద్దున్నే వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గు పెట్టి దీపం పెట్టమనేవారు. ఎందుకు? ఇమాజిన్ మీ ఎంట్రన్స్ చాలా డార్క్గా, చెత్తగా ఆర్ ఫుట్వేర్ అంతా మెస్సీగా పడి ఉంటే అది ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. అది ఒక welcome feeling ఇవ్వదు. మన entrance is the first impression for abundance. Just ఒక చిన్న లైట్ పెట్టండి, మీ చెప్పులని ఒక లైన్లో పెట్టండి, మీ డోర్ని క్లీన్గా ఉంచండి. ఈ చిన్న చేంజ్ మీ ఇంట్లోకి వచ్చే ఎనర్జీ ఫ్లోని కంప్లీట్గా మార్చేస్తుంది. ఇది మూడోది. మీకు తెలుసా మన పెద్దలు ఉప్పుని దృష్టి తీయడానికి ఎందుకు వాడుతారో? Because సాల్ట్కి నెగటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకునే శక్తి ఉంది అని గట్టిగా నమ్మకం. మన ఇంట్లో చాలా గొడవలు అవుతున్నా ఆర్ ఎంత పని చేసినా ఏమీ కలిసి రావట్లేదు అనిపించినప్పుడు మన పెద్దలు చెప్పే సింపుల్ బిలీఫ్ ఇది. ఇల్లు ఉప్పు నీటితో తుడవడం, లేదా కొంచెం కళ్ళ ఉప్పుని ఒక బౌల్లో పోసి రూమ్లో ఒక కార్నర్లో పెట్టడం. Salt is a negative energy purifier. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది ఒక రిచువల్ ఆఫ్ క్లెన్జింగ్. ఈ రిచువల్ చేసినప్పుడు సైకలాజికలీ మీరు నా ఇంట్లో నుండి అంతా నెగటివిటీ వెళ్ళిపోతుంది అని ఫీల్ అవుతారు. ఈ పాజిటివ్ ఫీలింగ్ ఇంకా పాజిటివ్ రిజల్ట్స్ని అట్రాక్ట్ చేస్తుంది. ఇది నాలుగోది. ఈ తప్పు మనలో 90% మంది చేస్తాం. మనం డబ్బుల్ని రెస్పెక్ట్ చెయ్యం. మీ పర్స్ are wallet చూడండి, దాని నిండా క్రంపుల్ నోట్స్, అవసరం లేని రిసీట్స్, జంక్తో నిండిపోయి ఉంటుంది. మనం డబ్బుని పాకెట్లో నలిపేస్తాం లేదా ఎక్కడ పడితే అక్కడ పారేస్తాం. మన పెద్దలు అంటారు, డబ్బుని లక్ష్మిలా చూడండి అని.
డబ్బుని మనం రెస్పెక్ట్ చేస్తే డబ్బు కూడా మనల్ని రెస్పెక్ట్ చేస్తుంది. మీ వాలెట్ని క్లీన్ చేయండి. అవసరం లేని కాగితాలు తీసి పాడేయండి. డబ్బుని నలపకుండా నీట్గా ఆర్డర్లో పెట్టండి. ఎప్పుడైతే మీరు డబ్బుని అంత జాగ్రత్తగా, రెస్పెక్ట్గా చూసుకుంటారో మీ మైండ్కి ఒక సిగ్నల్ వస్తుంది, I'm mindful of my money. అప్పుడు మీరు అనవసరంగా ఖర్చు పెట్టడం కూడా తగ్గిస్తారు. ఇది లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. మనం అనవసరం లేని వస్తువులని ఇంట్లో పెట్టేసి ఎప్పుడో ఒకసారి అవసరం పడుతుంది అని దాచేస్తాం. పాత బట్టలు, పనికిరాని ఎలక్ట్రానిక్స్. ఎప్పుడైతే మీరు ఇంట్లో ఇంత జంక్ని హోర్డ్ చేస్తారో మీరు కొత్త ఎనర్జీకి స్పేస్ ఇవ్వట్లేదు. ఎప్పుడైతే మీరు డబ్బుని జస్ట్ దాచేస్తారో, ఇది నాది అని పెట్టుకుని కూర్చుంటారో, అది స్టాగ్నెంట్ అంటే పాచిపోయిన నీరు అవుతుంది. Create a flow. ఇంట్లో నుండి పనికిరాని వస్తువులని దానం చేయండి. కొత్తవి రావడానికి స్పేస్ క్రియేట్ చేయండి. అలాగే మీరు సంపాదించిన దాంట్లో నుండి కొంచెం దానం చేయండి. ఈ గివింగ్ అనేది యూనివర్స్కి నా దగ్గర చాలా ఉంది అనే సిగ్నల్ పంపిస్తుంది అండ్ ఆ ఫ్లోని మెయింటైన్ చేస్తుంది. సో చూసారా, ఈ 5 విషయాలు మూఢనమ్మకం కావు. ఇవి మన మైండ్ సెట్ని, మన ఎనర్జీని చేంజ్ చేసే పవర్ఫుల్ సైకలాజికల్ టూల్స్. శుభ్రత, సింహద్వారం, ఉప్పు, రెస్పెక్టింగ్ మనీ, దానం. ఈ 5 చిన్న చిన్న చేంజెస్ మీ లైఫ్లో ట్రై చేయండి. మీ మైండ్ సెట్లో వచ్చే చేంజ్ ఆటోమేటిక్గా మీ ప్రాస్పెరిటీ అంటే సంపదలో కూడా చేంజ్ తీసుకొస్తుంది. ఈ విషయాల మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరు వీటిలో ఏదైనా ఫాలో అవుతారా? కింద కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి and don't forget to subscribe to Asal Enduku for more such deep dive. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.